నేను మీ Shekhar, welcome to GS5 TV. చదువుల తల్లి సావిత్రిబాయి పూలే మహిళల కోసం చేసినటువంటి కృషి వర్ణించలేనిది అని, ఒకవేళ ఆమె గనుక లేకపోయి ఉంటే మహిళలు ఇప్పటికీ ఇంకా వంటగదుల్లోనే ఉండేవారు అని జాతీయ అంబేద్కర్ పూలే అవార్డు గ్రహీత కడమంచి నారాయణ దాస్ అన్నారు. చదువుల తల్లి సావిత్రిబాయి పూలేను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలి అని జాతీయ సావిత్రిబాయి పూలే అవార్డు గ్రహీత ఉపాధ్యాయురాలు కడమంచి మణెమ్మ అన్నారు. బుధవారం రంగారెడ్డి జిల్లా shabad మండల పరిధిలో తెలంగాణ మోడల్ స్కూల్ ఆవరణలో సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం పూలమాలలు వేసి ఘనంగా ఆమెకు నివాళులు అర్పించారు. విగ్రహదాతలు కడమంచి నారాయణదాస్ మరియు కడమంచి మణెమ్మలు మాట్లాడుతూ, ఆధునిక భారతదేశ చరిత్రలో కుల వ్యవస్థను సమగ్రంగా విశ్లేషించి బడుగు బలహీన వర్గాల ప్రజలకు పాఠాలు నేర్పిన తొలి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే అని అన్నారు. స్త్రీ అంటే ఇంటి నుండి బయటకు రాకుండా అగ్రవర్ణాల ఆధిపత్యం ఉండే వ్యవస్థ ఉన్న కాలంలో మహిళల కోసం ప్రత్యేక విద్యా సంస్థలను నెలకొల్పిన తొలి సామాజిక విప్లవకారిణి సావిత్రిబాయి పూలే అన్నారు. మహిళల తేజోమూర్తి, భారత తొలి ఉపాధ్యాయురాలు, తొలి సామాజిక విప్లవకారిణి, కుల వ్యవస్థకు చరమగీతం పాడిన సావిత్రిబాయి పూలేను ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్ వాచ్యా, పాఠశాల committee chairman Gudu Srinivas, vice chairman Deepika, నాయకులు జంగయ్య, కృష్ణ, యాదయ్య, పాండు, నరసింహులు, శివ, రమేష్, జయరాం, ఉపాధ్యాయులు రబియా బేగం, వెంకటేశ్వర్లు, జ్యోతి మరియు విద్యార్థులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
వీళ్ళందరినీ తలుచుకొని మీరంతా ముందుకెళ్ళాలని చెప్పి మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పాఠశాల బృందానికి.
అందరికీ చదువుల తల్లి సరస్వతి అని మాత్రమే తెలుసు, కానీ చదువుల తల్లి అసలు సిసలైనటువంటి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే. మరి ఆమె మహారాష్ట్రలోని సతారా గ్రామంలో, సతారా మండలికి చెందినటువంటి నాయాగావ్ అనేటువంటి గ్రామం.